Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోని క్రిస్మస్ రోజు ఈవినింగ్ పెడదాం అనుకున్నాను, కానీ టైం లేక ఈ రోజు అయితే పెడుతున్నాను. మేమైతే క్రిస్మస్ని చాలా గ్రాండ్గా జరుపుకుంటాం అనమాట, కుటుంబ సభ్యులు అందరితో కలిసి. ఇక ముందు రౌండ్లోకి వచ్చింది మేమే అనమాట నించుంది. ఇక లోపల మాత్రం ఫుల్ క్రౌడ్ మొత్తం నిండిపోయింది హాల్ మొత్తము. ఇక మేమైతే బయట వేసిన టెంట్ కింద ఈ చైర్లలో కూర్చున్నాం అనమాట. ఈ క్రిస్మస్ అండ్ జనవరి అయితే చాలా గ్రాండ్గా జరుపుకుంటాము మా దగ్గర. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదనమాట మా క్రిస్మస్ సెలబ్రేషన్ వచ్చేసి చాలా గ్రాండ్గా అయితే మేము ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా చర్చికి వచ్చేసి జరుపుకున్నాము. వీడియోని చివరి వరకు చూడండి.
ప్రార్థన తండ్రి నాయనా, నీ జన్మదినాన్ని పురస్కరించుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలు, నీ నమ్మిన బిడ్డలు, నమ్మని బిడ్డలు కూడా నా తండ్రి నీ ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించే భాగ్యం అందరికీ మా అందరికీ దయచేసినందుకు మీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తులు, స్తోత్రాలు స్తోత్రాలు తెలుస్తాను తండ్రి. గొప్ప దేవ, సత్యదేవ, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న మా యేసయ్య మీకే వేలాది వందనాలు నాయన. నాయన, నీ ప్రియ బిడ్డలు నా తండ్రి నీ ఆలయంలో చేరి మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని ఘనపరిచే భాగ్యం మేము అందరికీ దయచేసినందుకు మేము తండ్రి అనేక మంది రక్షించడానికి ఆయన ఈ భూలోకంలో వచ్చేసిన మా తండ్రి మీకే వందనాలు నాయన. మా సంఘాన్ని, మా సమస్తాన్ని దీవించిన ఆయన, ఆశీర్వదించినందుకు మీకే వందనాలు నాయన. మీ జన్మదిన స్తోత్రాలు స్తోత్రాలు తెలుస్తుంది తండ్రి. మా సంఘ బిడ్డలందరూ నాయన, చిన్న బిడ్డ నుంచి నాయన అందరూ నాయన ప్రతి ఒక్కరిని నాలో జ్ఞాపకం చేస్తుంది తండ్రి. మమ్మల్ని అభినందించడానికి వచ్చిన మా పుర ప్రముఖుల, మా రాజకీయ నాయకులు అందరినీ ఆయన మీరు ఆశీర్వదించిన తండ్రి. మా రాష్ట్రాన్ని మీరు దీవించి ఆశీర్వదించిన తండ్రి. మా రాష్ట్రాన్ని మహిమ చెల్లిస్తూ మా ప్రభు మా రక్షకుడు మా నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ ప్రశస్తమైన నామమున వినయంగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దయచేసి అందరూ కూర్చుందాము. ప్రత్యేకమైన కానుకలు తీసుకొచ్చిన వారు ఉంటే త్వరగా ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాము. క్విక్లీ.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రత్యేక ప్రార్థనలో త్వరగా ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం. పెళ్లి రోజు, పుట్టినరోజు. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఎదుట నిలిచి ఉన్న నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరిపించుకున్న.
ఓకే ఫ్రెండ్స్, చర్చి అయితే కంప్లీట్ అయిపోయింది. వన్ థర్టీ అవుతుంది. ఫాస్ట్ వచ్చేసి ముగింపు ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ఇది వచ్చేసి బయట మొత్తము. ఇది ఒకసారి లోపల చూడండి, ఇలా ఉంటుందన్నమాట. క్రౌడ్ అయితే చాలా నిండిపోతారు పండగప్పుడు, చాలామంది జనం వస్తారు. నార్మల్గానే మనం కొంచెం లేట్గా వెళ్ళినా సరే మనకు చైర్లు దొరకవు. ఇక పండగ అయితే చెప్పనవసరం లేదు, ఇంతమంది జనం అనమాట. మనకి చైర్లు అసలు దొరకవు, సీట్లు కూర్చోడానికి. ఇక బయటనే కూర్చున్నాం మేమైతే, టెంట్ కింద చైర్లు వేసారు కదా, అందులోనే కూర్చున్నాము. ఇక పండగ అప్పుడైతే చాలా చాలామంది వస్తారు. ఇది మా క్రిస్మస్ వీడియో.